హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Andamina Premalu YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే saree shopping చేశాను. సో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, అదే మన వీడియో. సో అంటే ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైన టాపిక్ మాట shopping అన్నది. అందులోని sarees shopping అంటే ఇంకా ఇష్టం ఉంటుంది కదా. సో ఇదే ఈరోజు మీతో ఇదే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అంటే ఇది ఓన్లీ నా సారీసే కాదు, నావి, మా అత్తయ్యవి, అండ్ నా దగ్గర ఒక 2 sarees ఉన్నాయన్నమాట కొత్తవి. అవి ఇప్పటికొచ్చి ఇంకా ఒకసారి కూడా యూస్ చేయలేదు. సో అవి కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవన్నీ అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తాను sarees. ఫస్ట్ sarees చూపించే ముందు ఏంటంటే నా కోసం చెప్పాలనుకుంటున్నాను, అంటే నేను ఏ విధంగా shopping చేస్తాను అనేసి. నేను ఎవ్రీ ఇయర్ ఓన్లీ 2 sarees మాత్రమే తీసుకుంటాను. ఒకటి మంగళగౌరి వ్రతానికి, ఇంకొకటి వరలక్ష్మీ దేవి వ్రతానికి. మ్యాక్సిమం 2 సారీసే కొనుక్కుంటాను. ఆ 2 sarees అంటే ఒకటి కొంచెం హై రేంజ్లో తీసుకుంటే ఇంకోటి కొంచెం లో రేంజ్లో తీసుకుంటామట. అంటే రెండు కలిపి నేను ఏ బడ్జెట్ అయితే అనుకుంటున్నానో ఆ బడ్జెట్కి రెండు వచ్చేస్తే చాలు, ఆ విధంగా తీసుకుంటాను అనమాట. సో ఆ తీసుకున్న sarees కూడా ఖచ్చితంగా అందులో ఒకసారి మా వెడ్డింగ్ యానివర్సరీకి కట్టుకుంటాను, ఇంకొకసారి అయితే బర్త్డేకి, అంటే ఏదైనా పెళ్ళిళ్ళు ఏదైనా మన క్లోజ్ రిలేటివ్స్ వాళ్ళ ఫంక్షన్స్ వస్తే అప్పుడు కట్టుకుంటాను అనమాట. అంతేకాని అంటే ఎప్పుడు పడితే అప్పుడు కూడా కట్టేసుకోనమాట ఆ sarees. ఖచ్చితంగా అయితే మా వెడ్డింగ్ డేకి అయితే ఒకటి ఉంచుకుంటాను. సో అలా అయితే నేను తీసుకుంటాను. 2 sarees కూడా అకేషనల్లీ కడతాను. ఎలా అంటే saree ఉంది కదా కట్టేసుకుందాం అని అయితే కట్టుకోనమాట. సో అది నా saree స్టోరీ. ఇప్పుడైతే sarees చూద్దాము. ఫస్ట్ అయితే నేను మీకు మా అత్తయ్య sarees చూపిస్తాను. మా అత్తయ్య sarees వాటి ప్రైజెస్ కూడా చెప్తాను. సో ఫస్ట్ ఇదైతే green colour saree, plain saree అన్నమాట. ప్లెయిన్ saree, స్మాల్ బార్డర్ వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. మడత పడిపోతుంది, మళ్ళీ మడత ఊడిపోతే బాగోదు కదా. సో ఇదిగోండి, ఇది ఇంకేం లేదు, జస్ట్ స్మాల్ బార్డర్ వచ్చింది, చిన్న జరీ బార్డర్ అంతే. saree మొత్తం ప్లెయిన్ ఉంటుంది. వేసుకుంటే ఇలా ఉంటుంది. బాగుంది saree మాత్రం చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? చాలా తక్కువే దీని ప్రైస్. సో దీని ప్రైస్ 911, 911 రూపాయలు దీని ప్రైస్. సో చాలా చాలా బాగుంది saree అయితే. నెక్స్ట్ ఇదైతే మా అత్తయ్య తీసుకున్నారు. మా అత్తయ్య కూడా 2 sarees తీసుకుంటారు అనమాట. వరలక్ష్మి వ్రతానికి, మంగళగౌరి వ్రతానికి ఎక్స్ట్రా ఒకటి తులసమ్మ దగ్గర కూడా పెడతారు. సో అలాగా. నెక్స్ట్ ఇది ఇది కూడా మా అత్తయ్య తీసుకున్నారు ఈ saree కూడా. ఇది మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మకి మాట, మా అత్తయ్య వాళ్ళ అమ్మగారికి. saree కాటన్ saree, చాలా సాఫ్ట్గా ఉంది కాటన్ saree, మెత్తగా ఉంది. ఇది 1222 రూపీస్ ఈ saree. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, మెత్తగా ఉంది. సో నెక్స్ట్ ఇంకొకటి, ఇది అమ్మవారికి వదిలేయడానికని నేను నార్మల్ ఒక saree అయితే తీసుకున్నాను. ఇది 250 సంథింగ్ ఎంతో తక్కువే, అంటే గుడికి వెళ్ళి వదిలేస్తూ ఉంటాం కదా, 278 రూపీస్, 22 రూపీస్ తక్కువ 300. సో అమ్మవారికి అలాగా పసుపు కుంకలతో పాటు saree కూడా ఇస్తాం కదా, అందుకోసం అయితే తీసుకున్నాను. ఇది పింక్ కలర్ saree చూడండి, చాలా బాగుంది. ఓపెన్ చేస్తావా? సో చూడండి చాలా బాగుంది saree అయితే. సో ఈ పింక్ కలర్ saree అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ 1822 రూపీస్, 1844 రూపీస్. చాలా అయితే బాగుంది. దీని క్లాత్ ఏంటంటే లెనిన్ టిష్యూ లాగా ఉంది, అంటే ఒక రా సిల్క్ టైప్ ఇలా ఇలా లైన్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఇక్కడ దీనిపైన చిన్న సీక్వెన్స్ వర్క్ చాలా లైన్గా వచ్చింది, క్లాసీగా ఉంది చూడండి ఒకసారి, బాగుంది కదా. మా అత్తయ్య సెలెక్ట్ చేసుకున్నారు ఈ saree. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మా హస్బెండ్ కూడా ఈ saree నచ్చింది బాగా. నెక్స్ట్ అయితే ఇది కూడా మా అత్తయ్య శారీయే, ఇది నేనే తీసాను, అంటే సెలెక్షన్ కూడా నాదే. నెక్స్ట్ నాదే మీన్స్ అక్కడ ర్యాక్లో పెట్టేసి ఉంటాయి కదా, నేనే తీపిచ్చాను ఎలా ఉంటుంది అనేసి. ఈ saree నేనే మా అత్తయ్యకి కూడా తీసుకున్నాను. ఇదేమొంచి సంతోష్ మాత టెంపుల్కి వెళ్తారన్నమాట మా హస్బెండ్ బర్త్డేకి ఎవ్రీ ఇయర్. సో అలా అమ్మవారికి చూపిస్తారన్నమాట. ఇది కూడా చాలా బాగుంది, అంటే ఇవన్నీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మా అత్తయ్య అన్నీ సాఫ్ట్వే కొనుక్కుంటారు, మేము కూడా అన్నీ సాఫ్ట్ శారీసే కొనుక్కుంటాం అన్నమాట. అంటే మాకు వర్క్లో అవి అవసరం లేదు, జస్ట్ చూడడానికి కొంచెం లుక్ వైజ్ క్లాస్గా ఉండి క్లాత్ మెత్తగా ఉంటే చాలు. ఒకసారి saree కంప్లీట్గా చూడండి, అంటే మొత్తం అయితే ఇప్పుడే మళ్ళీ నేను మడతపెట్టలేను కదా. సో ఇదిగోండి ఇలా వచ్చింది. దీనికి ఒక మంచి జరీ కూడా వచ్చింది పళ్ళు. ఇది ఇంకంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారన్నమాట, ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చాలా క్లాసీగా ఉంది saree అయితే, నాకు కూడా బాగా నచ్చింది. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? ఇది కూడా తక్కువే, 1733 రూపీస్, 1733 రూపాయలు. ఈసారి మేము అన్ని sarees బడ్జెట్లో shopping చేసాము. ఎందుకనుకుంటున్నారా? మా ఆల్రెడీ ఇయర్లోనే మా పాప బర్త్డే చేసాము, మా మరిది పెళ్లి చేసాము, అప్పుడు బాగా shopping చేసాం అన్నమాట. సో అందుకని ఇప్పుడు కొంచెం తక్కువ పెట్టాం.
సో ఇవి మా అత్తయ్య అవి అన్నీ ఇప్పుడు ప్రజెంట్ మీకు చూపించినవన్నీ మా అత్తయ్య sarees. ఇప్పుడు నా sarees అయితే మీకు చూపిస్తాను. సో ఇప్పటి వరకు నేను చూపించినవన్నీ మా అత్తయ్య sarees. మా అత్తయ్య అందులో మా అత్తయ్యవి 3 sarees, ఒకటి అమ్మవారికి పెట్టాల్సిన saree, ఒకటి మా అత్తయ్య వాళ్ళ అమ్మకి అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ saree ఉంది. మీకు ఇప్పుడైతే నా sarees చూపిస్తాను. నావన్నీ అంటే మోస్ట్లీ Chiffons, జార్జెట్స్ కొనుక్కుంటాను. ఎప్పుడైనా అకేషనల్లీ పట్టుచీర కొనుక్కుంటాను అనమాట. సో అందులో అన్ని రేంజెస్ కొనుక్కుంటాను. షిఫాన్, జార్జెట్ అయితే చాలు. రేంజ్లో నేను అన్ని రేంజెస్ ప్యూర్ కొనుక్కుంటాను, సెమీ ప్యూర్ కొనుక్కుంటాను, ఇంకా కొంచెం ఇమిటేషన్ అన్నీ కొనుక్కుంటాను అనమాట ఆ రేంజ్లో. కానీ మోస్ట్లీ క్లాత్ అయితే మాత్రం షిఫాన్, జార్జెట్కి ప్రయారిటీ ఇస్తాను. సో ఇప్పుడైతే అంటే శ్రావణ మాసాన్ని కొనుక్కున్న sarees కాకుండా నా దగ్గర 2 sarees చెప్పాను కదా యూస్ చేయలేనివి, అవైతే నేను చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇది చూడండి, షిఫాన్. షిఫాన్లో కొంచెం అంటే కొంచెం మంచి షిఫానే, అంటే మరీ ఇమిటేషన్ టైప్ కాకుండా తక్కువ సెమీ షిఫాన్ కాకుండా కొంచెం క్లాత్ అది అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇదైతే నేను మా అక్క ఊరి నుంచి పంపించిందన్నమాట. అంటే ఎవరో వాళ్ళ ఊర్లో బొటిక్ తీసేస్తున్నారంటే ఇలా sarees ఉన్నాయని ఫోటో పెడితే నాకు ఇది నచ్చి తీసుకున్నాను. ఇది ఇంకొకటి, మొత్తం 2 sarees తీసుకున్నాను. అది మా కో సిస్టర్కి ఇచ్చాను అనమాట. అంటే తనకి చూపించానులేండి, నీకు ఏది కావాలని తీసుకుంటే తను అది సెలెక్ట్ చేసుకుంది, నేను ఇది ఉంచుకున్నాను అనమాట. సో అది దీని ప్రైస్ ఎంత అంటే ప్రైజెస్ దీన్ని కరెక్ట్గా లేవు. 2 sarees అయితే తీసుకున్నాను, ఆ రెండు 4000 అనమాట. సో నా sarees అన్నీ కొంచెం ఇలాగే ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ ఏమీ గాడిగా ఉండవు, సింపుల్గానే ఉంటాయి. సో నెక్స్ట్ saree అయితే ఇది. ఈ saree నాకు గిఫ్ట్, అంటే గిఫ్ట్ మీన్స్ అదే భోజనానికి పిలుస్తారు కదా కొత్తగా పెళ్ళైన వాళ్ళని, అంటే మమ్మల్ని కాదులేండి, మా మరిది వాళ్ళని పిలిచినప్పుడు మమ్మల్ని కూడా పిలిచి మా హస్బెండ్కి అత్త అవుతారు, అత్త కాదు పిన్ అవుతారు, నాకు అత్త అవుతారు. సో వాళ్ళైతే పెట్టారన్నమాట. మా ఇద్దరికి సేమ్ sarees పెట్టారు, నాకు మా తోటికోడలికి. సో దీని ప్రైస్ నాకు తెలిసి 4-5 అలా ఉంటుంది. అంటే ఇప్పుడు దీన్ని అంటే స్టిచ్చింగ్ చేయించాను అనమాట, కట్టుకోలేదు కానీ మీకు బాగా చూపిస్తాను ఉండండి. ఇది క్రష్ సంథింగ్ ఏదో క్రష్లా ఉంది, క్రష్ మెటీరియల్. కానీ ఇది ఇప్పుడు స్పేస్ సిల్క్ అంటారు, చాలా అంటున్నారు దీన్ని. సో చూడండి ఒకసారి saree చాలా బాగుంది. ఇది ఇంకొకసారి కూడా కట్టుకోలేదు అన్నమాట. సో ఇది ఈ saree అయితే ఎలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను బాగా మడత పెట్టాలి. ఇది ఇంకొకసారి కూడా కట్టుకోలేదు, కానీ నాకైతే నచ్చిందన్నమాట. మా తోటి కోడలికి వేరే కలర్ అయితే ఇచ్చారు, మా ఇద్దరు ఎప్పుడైనా ఒకసారి కట్టుకుంటే బాగుంటుంది. సో ఇది ఈ saree నాకు తెలిసి ఇది 4-5 అలా ఉంటుంది.
సో ఇప్పుడైతే నేను శ్రావణ మాసానికి అని కొనుక్కున్న sarees అయితే చూపిస్తాను. ఫస్ట్ ఇది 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 ఒక రకమైన సిల్క్, అంటే ఏ సిల్కో నాకు తెలీదు, సాఫ్ట్గానే ఉంది. నాకు మెటీరియల్ అన్నది సాఫ్ట్గా ఉండాలి, అంటే బాడీ హగ్గింగ్లా ఉంటే నాకు ఇష్టం అన్నమాట. ఇలాగా బుట్టలాగా అలా వచ్చే sarees నేను మోస్ట్లీ తీసుకోను. అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏం తీసుకోను. అందులో కూడా మళ్ళీ వర్క్లో కూడా మళ్ళీ చూసుకుంటాను అనమాట. సో ఇదంతా థ్రెడ్ వర్క్ ఎక్కువ, మోస్ట్లీ నాకు థ్రెడ్ వర్క్ అంటే ఇష్టం. సో థ్రెడ్ వర్క్ తీసుకుంటాను. ఇదైతే ఇప్పుడు శ్రావణ మాసం కానీ ఇప్పుడు మేము shopping కి వెళ్ళాం కదా, ఆ shopping లో తీసుకున్న saree. దీని ప్రైస్ ఏంటంటే 2600, 2600 saree ఇది. ఇది నాకైతే మాత్రం ఈ కలర్ అసలు లేదన్నమాట, నాకు బాగా నచ్చిందన్నమాట, అందుకని ఈ saree అయితే తీసుకున్నాను. ఈ saree అయితే తీసుకున్నాను. దీన్ని క్లాత్ ఏంటంటే లైట్, అంటే చాలా సాఫ్ట్గానే ఉంది. ఏం మాత్రం చినియా సిల్కో సంథింగ్ చాలా పేర్లు అయితే ఉంటాయి, డిఫరెన్స్ ఉంటుంది కదా. కానీ షిఫాన్ కాదు, జార్జెట్ కాదు, బట్ ఆ టైప్, ఆ ఫ్యామిలీ టైప్ లాగే అనిపిస్తుంది. నాకైతే ఎగ్జాక్ట్ మెటీరియల్ అయితే తెలీదు. సో ఇది ఇప్పుడైతే shopping చేసుకున్నాం, మా అత్తయ్య మేము అందరం వెళ్ళాం కదా. ఇప్పుడు నాకంటూ కొనుక్కున్న saree ఇదే. సో నెక్స్ట్ నా మోస్ట్ ఫేవరెట్ saree, నా మోస్ట్ ఫేవరెట్ saree అంటే ఇది ఇప్పుడు కొనుక్కోలేదు, మా మరిది పెళ్ళిలోనే అప్పుడు sarees కొనుక్కునేటప్పుడు నాకు బాగా నచ్చి కొనుక్కున్నాను అనమాట. సో కానీ చెప్పాను కదా నేను అన్నీ కూడా యూస్ చేసాను అనేసి. సో అది ఇప్పుడు శ్రావణ మాసానికి అయితే ఉంచుకున్నాను. ఇది ప్యూర్ షిఫాన్, ఇది అంటే ప్యూర్ మాట, షిఫాన్లోని బెస్ట్ క్వాలిటీ. మొత్తం చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను ఈ saree మీకు. ఇదైతే full thread work and zari. మొత్తం saree అంతా ఇలా వర్కే ఉంటుంది. saree అంతా ఇలా థ్రెడ్ వర్క్ ఉంటుంది ఫుల్గా. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారు, ఇలాంటి వాటికి ప్లెయినే బాగుంటుంది. సో ప్లెయిన్ బ్లౌజు, మొత్తం అంతా చిన్న చిన్న బుటాస్తోని థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. నాకు చాలా నచ్చేసి ఆ రోజు షాప్లో వేసుకోగానే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. వెంటనే తీసేసుకున్నాను. ఇది అంటే ఇది నా దగ్గర ఉన్న ప్యూర్ షిఫాన్, నా దగ్గర జార్జెట్స్ షిఫాన్స్ ఉంటాయని చెప్పాను కదా, అందులో ప్యూర్ saree ఇదే. అంటే ప్యూర్ షిఫాన్ కొనుక్కున్నాను. మిగిలినవన్నీ కూడా ఉంటాయి ఒక, కానీ మరీ ప్యూర్ అయితే కాదు, సెమీ ప్యూరు, అంటే ఒక 4-5 ఆ రేంజ్లో అలా ఉంటాయి. బట్ దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? ఇది 9700, ఒక 300 తక్కువ 10,000. చెప్పాను కదా మీకు వీడియో స్టార్టింగ్లోనే, ఒక saree అంటే కొంచెం హై రేంజ్ saree ఒకటి కొనుక్కున్నా అంటే లో రేంజ్ ఒకటి కొనుక్కుంటాను, అంతేకాని రెండు హై రేంజ్ అంటే కష్టం కదా.
సో అది మీకు ఈ saree ఎలా అనిపించింది చెప్పండి. అండ్ మోర్ ఓవర్ మీకు ఇందులో ఏ saree అయితే నా sareesలో ఏది బాగుందో చెప్పండి, మా అత్తయ్య sareesలో కూడా ఏది బాగుందో చెప్పండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఏం నచ్చిందని, అండ్ మీ టేస్ట్కి దగ్గరగా ఏముందో కూడా చెప్పండి. సో ఇది అయితే నా saree shopping. సో చూసారు కదా, నాది మా అత్తయ్యది saree shopping అయితే అయిపోయింది. Sravanamasam shopping అయితే అయిపోయింది. మీకు ఏ saree నచ్చింది అన్నది కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అండ్ మీ టేస్ట్కి ఏది బాగుందో, ఏది దగ్గరగా ఉందో కూడా చెప్పండి. సో ఇది మన వీడియో. ఇన్ కేస్ ఇంకా ఎవరైనా మన వీడియోని అదే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా మా పాప మధ్య మధ్యలో డిస్టర్బెన్స్, మీకు ఏమైనా నాయిస్ అనిపిస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి. చిన్న పాప కదా, తన్ని నేను అంటే ఎంత పెడుతున్నా సరే వచ్చేస్తుంది అన్నమాట వీడియోలోకి. సో అందుకనేసి ఓకే, బాయ్ బాయ్.